హాయ్ అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 80తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. లైక్ కూడా ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు ఎందుకు? విజయ్కి మనసు మనసులో లేదు, రక్తం కారుతుంది దక్ష చేతికి అన్న భూమి మాట మెదులుతుంటే వదిలేస్తే అలాగే ఉండిపోతాడు. అలా ఉంటే ఎలా, అనవసరంగా రక్తం పోతుంది కదా అనుకొని మీరిక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని పైకి వెళ్తాడు విజయ్. దక్ష తలుపు తీయరా అని బాల్కనీ డోరు కొడతాడు. అటు నుంచి ఏం మాట్లాడకుండా ఉండేసరికి తలుపు తీయరా, ఆ చేతికి రక్తం కారుతుంది, ముందు ఆ చేతికి ఏదైనా కట్టు, అసలేం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు అంటాడు విజయ్. వెళ్ళి నీ చెల్లినడుగు, చెబుతుంది ఏం జరిగిందో ఏం జరుగుతుందో అని ఒక్క మాట చెప్పి నా సంగతి నేను చూసుకోగలను, కాసేపు నన్ను ఇలా వదిలేసాయి అని దక్ష అనడంతో ఇకేం చేయలేక కిందకి వచ్చేస్తాడు. దక్ష తన చేతి వైపు చూసేసరికి రక్తం కారుతూ ఉండడంతో వెంటనే తన పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసి ఆ చేతికి చుడుతూ, కొడితే 4 రోజులు స్పృహలో లేకుండా పడుండేది, చస్తదంట చస్తది, నేనెవరు అని అడుగుతుంది, నేనెవరో ఏంటో చెప్పిస్తా, ఎలా చెప్పదో నేను చూస్తాను, నేనెవరినని అడుగుతావా, నిన్ను మామూలుగా వదిలేస్తే అసలు మాట వినవుగా, చావాలనుకున్న దానివి నా కళ్ళ ముందుకు ఎందుకొచ్చావు, అక్కడే చచ్చిపోవాల్సింది కదా, రైలింగ్గా చేతిని అదిమిపెట్టి అనుకుంటూ నిన్నెందుకు చావనిస్తాను, నీలో ఉన్న భయాన్ని చంపేస్తాను, కానీ నీ ప్రతి భయం నాకు అర్థమవుతుంది, నీ గతం తెలిసిన నేను నిన్నేమీ అనలేకపోతున్నాను, నీ భయాన్ని తీసేయాలని ఎంత ప్రయత్నిస్తున్నా నువ్వు అందులో నుంచి బయటికి రాకపోతే ఎలా నల్లత్రాచు, ఇవాళ ఎంత సరదాగా చేద్దామనుకున్నాను, మొత్తం స్పాయిల్ చేసేసావు, దీనికి పనిష్మెంట్ నీకు తప్పకుండా ఉంటుంది, నువ్వెవరు అని అడిగావుగా, చూపిస్తా నేనెవరినో అని ఎంతకీ ఆవేశం తగ్గకపోతే దానిని తగ్గించుకునే ప్రయత్నం చేస్తాడు దక్ష. అద్వైత్ అన్న మాటలకి షాక్తో చూస్తూ నిజం మీకు తెలుసా అని తడబడుతూ అడుగుతుంది భూమి. ఏంటి అలా చూస్తున్నావు, నాకు తెలుసా అనా? తల్లి గర్భంలో నుంచే కలిసి పెరిగిన మా మధ్య సీక్రెట్స్ ఉంటాయనుకుంటున్నావా? ఇన్నాళ్ళ మా లైఫ్లో ఒకే ఒక్క సీక్రెట్ ఉంచాడు నా దగ్గర వాడు, అది నీ గతం. కేవలం నీకు ఇచ్చిన మాట కోసం ఆ గతాన్ని మాత్రం నాకు చెప్పలేదు. నీ మాటకి అంత విలువిచ్చాడు వాడు. ఎప్పుడైతే వాడి చేతుల మీదుగా అమ్మవారి కుంకుమ నీ తల మీద పడిందో అప్పుడే చూశాను నేను. అప్పటికే నా మనసులో మీ ఇద్దరిని జత చేయాలని ఉంటే ఆ క్షణం ఎంత సంతోషించానో తెలుసా? ఆ అమ్మవారు మీ ఇద్దరినీ ఒకటి చేశారని, వాళ్ళ దీవెనలు కూడా మీ మీద ఉన్నాయని ఆ తర్వాత తెలిసింది. వాడు రక్తంతో నీ నుదుటిన తిలకం దిద్దాడు అని, ఆ తర్వాతే మీ ఇద్దరిని అమ్మవారు ఆశీర్వదించారని.
మా మధ్య సీక్రెట్స్ ఏమీ ఉండవు భూమి. అసలు వాడి గురించి నువ్వేమనుకుంటున్నావు? కనీసం ఎవరిని తన పక్కన 5 అడుగుల దూరంలో కూడా నిలబడ్డానికి ఒప్పుకోని వాడు నిన్ను తన గుండెల్లో పెట్టేసుకున్నాడు. నీ కళ్ళు చూసి నువ్వు భయపడుతున్నావా బాధపడుతున్నావా అని తెలుసుకొని ఆ భయాన్ని బాధని నీ నుంచి దూరం చేసిన వాడు వాడు అని అద్వైత్ అనగానే అర్థం కానట్టు చూస్తుంది. నువ్వు మన ఇంటికి వచ్చిన 5వ రోజు నుంచే ఈ రోజు వరకు నీ విషయంలో జరుగుతున్నది ప్రతిదానికి కర్త కర్మ క్రియ వాడే. నీ గురించి ప్రతి చిన్న విషయాన్ని ఆలోచిస్తాడు. నీ సేఫ్టీ ప్రతి క్షణం చూస్తూ ఉంటాడు. నువ్వు బాధపడితే నన్ను నీ దగ్గరికి పంపించి నిన్ను చీరప్ చేయిస్తాడు. నీ నవ్వుని చూసి వాడు నవ్వుతాడు. నీ బాధని చూసి వాడు బాధపడతాడు. బీచ్లో నువ్వు భయపడ్డావని తెలియగానే ఆ భయానికి కారణం వెతకడం మొదలుపెట్టాడు. హోటల్లో నువ్వు భయపడుతున్నావని నీ కళ్ళు చూసే గుర్తించాడు వాడు. ఆ క్షణమే ఎవరిని చూసి భయపడుతున్నావో కూడా గుర్తించాడు. ఏ లేడీ డాక్టర్ని చూసైతే నువ్వు భయపడ్డావో ఆ డాక్టర్ని ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయించింది వాడే. ఎందుకురా ఆ డాక్టర్ని ట్రాన్స్ఫర్ చేయించడానికి నువ్వు ఇన్వాల్వ్ అయ్యావంటే ఆవిడిని చూసే భూమి భయపడింది అని చెప్పాడు నాకు. నీ గతం గురించి ఫోర్స్ చేసి అడగకండి అని అందరికీ చెప్పింది కూడా వాడే. నువ్వు వచ్చిన కొత్తలోనే. అసలు నువ్వేమనుకుంటున్నావు? నువ్వు నీ గతం చెప్పకపోతే ఎప్పటికీ మాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు చెప్పినా చెప్పకపోయినా వాడు తెలుసుకునేవాడు. ఎందుకంటే ఎప్పుడో మొదలుపెట్టాడు నీ గతం గురించి తెలుసుకునే ప్రయత్నం. అమెరికాలో ఉండి కూడా అనుక్షణం నీ సెక్యూరిటీ గురించి ఆలోచించాడు. సిగ్నల్స్ దగ్గర నువ్వు ఎవరినో చూసి భయపడ్డావని సెక్యూరిటీ చెప్పగానే నన్ను ఉతికి ఆరేశాడు మాటలతో, అలా ఎలా వదిలేశావని. నీకు సివిల్స్ బుక్స్ నేనిచ్చాను అనుకుంటున్నావు కదా, కాదు. రేర్గా దొరికే ఆ బుక్స్ని వాడు సంపాదించి అమెరికాలో ఉండి కూడా నీ కోసం పంపించాడు. అనుక్షణం వాడి ఆలోచన నీ గురించే ఉంటుంది. ముందైతే నీ మీద ప్రేమతో కాదు వాడు చేసింది, బాధ్యతతో చేశాడు. కానీ తర్వాత తర్వాత వాడు నిన్ను ఇష్టపడడం మొదలుపెట్టాడు. అమ్మా నాన్నకి కూడా తెలియకుండా నీకు ఒక భరోసా ఇవ్వడానికి, నీకు ధైర్యంగా మారడానికి వాడు నీకు భర్తగా మారితే నువ్వు వాడిని నువ్వెవరు అని అడుగుతున్నావా? అన్నిటికీ భయమే. ఆ భయమే నిన్ను పాతాళానికి తోసేస్తుందని నీకు అర్థమవుతుందా? ఏం జరిగినా వాడు చూసుకుంటాడు. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నువ్వు వాడిని నీ లైఫ్లో ఉంచినా ఉంచకపోయినా నీ గతం వెనుకున్న చీడని మాత్రం వాడు వదిలిపెట్టడు. తన ఎదురుగా ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితేనే చూస్తూ ఊరుకోడు వాడు. అలాంటిది నిన్ను తన గుండెల్లోనే నింపుకున్నాడు వాడు. వదిలేస్తాడు అనుకుంటున్నావా? నీ కోసం వచ్చిన ఏ ఒక్కరికి నీ ఉనికి తెలియకుండా మాయం చేసేశాడు వాళ్ళని అని నీకు తెలుసా అసలు? ఇన్నాళ్ళు నీతో స్నేహం చేస్తున్నాను కాబట్టి నీ మనస్తత్వం నాకు తెలుసు. నువ్వు ఇవాళ మాట్లాడిందంతా కావాలని మాట్లాడావని నాకు అర్థమైంది. కానీ ఒక్కొక్కసారి నువ్వు అనుకున్నది రివర్స్ అయిపోతుంది భూమి.
వాడి పుట్టుకకు కారణమైన మా నాన్నే వాడిని కంట్రోల్ చేయలేకపోయాడు కొన్ని విషయాలలో. సైలెంట్ అయిపోయారు వాడు చేస్తుంది మంచే కాబట్టి అని. నువ్విలా ప్రవర్తించి వాడిని ఆపగలవు అనుకుంటున్నావా? నువ్వు కావాలని మాట్లాడినా వాడిని నువ్వు అడిగిన ఒక్కొక్క మాటకి నాకే కోపం వచ్చేస్తుంది నీ మీద. అలాంటిది వాడికెంత కోపం రావాలి? భయపడుతూనే తాబేలులా ముడుచుకొని బతికేద్దాం అనుకుంటున్నావా జీవితాంతం? వాడికి నాకు మధ్య ఉన్న తేడా ఒక్కటే, వాడు దేనికి భయపడడు, తెగించేస్తాడు, అనుకున్నది సాధించి తీరుతాడు. నాకు ఆ తెగింపు లేదు. అర్థం లేని భయాలన్నీ వదిలేసాయి భూమి. నీ భయంతో నువ్వు ఏమేం పోగొట్టుకున్నావో నీకు అర్థం కావడం లేదు. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఇలా మాట్లాడడం వల్ల వాడు నిన్ను వదిలేస్తాడు అనుకుంటున్నావా? అలాంటి ఆశలు వదిలేశాయి. ఒక్కసారి నా అనుకున్నాడు అంటే వాడి ఊపిరి ఆగే చివరి క్షణం వరకు ఆ చేయి వదలడు. ఇప్పటి వరకు ప్రేమతో నిన్ను తన వైపు తిప్పుకోవాలి అనుకున్నాడు. వాడిలో శాడిస్ట్ని లేపావనుకో, ఇప్పటి నుంచి వాడి టార్చర్ చూస్తావు నువ్వు. వాడికి మండిందంటే ఈ క్షణం నిన్ను తీసుకువెళ్ళి అందరి ముందు నిలబెట్టి నువ్వు తన భార్యవని చెప్పినా చెప్పేస్తాడు. ఏమాత్రం భయపడడు, ఆలోచించడు. చూసుకో మరి. తెగే వరకు ఏదీ లాగకూడదు. వాడి ప్రేమను మాత్రమే చూడడానికి ప్రయత్నం చేయి. వాడి కోపాన్ని చూడాలి అనుకోకు, తట్టుకోలేవు అని చెప్పి అక్కడి నుంచి అద్వైత్ బయటికి వెళ్ళిపోతాడు. అద్వైత్ వెళ్ళిపోగానే భూమి అంతరాత్మ భూమి ముందు ప్రత్యక్షమై, ఇప్పటికైనా నీ మది తలుపులు తెరుస్తావా, లేకపోతే ఇంకా ఇలాగే గట్టిగా మూసుకొని మూర్ఖంగా ఇంకా ఇంకా అలాగే ఆలోచిస్తూ నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్న రకంగా ఉండిపోతావా అని అంతరాత్మ ప్రశ్నిస్తుంటే ఆ మాటల్ని పక్కన పెట్టి అందరికీ చెప్పేస్తాడన్నది గుర్తుకు రాగానే ముందు ఆయన కోపాన్ని పోగొట్టాలి, అందరికీ చెప్పకుండా ఆపాలి అని దక్ష ఉన్న రూముకి పరిగెడుతుంది. ఇది మారదు, దీనిని తన రాక్షసే కరెక్ట్ అని తల బాదుకుంటుంది అంతరాత్మ. బాల్కనీ డోర్ తీసి ఉండడంతో పరుగున అక్కడికి వెళ్ళేసరికి అక్కడ దక్ష ఉండడు. ఎక్కడికి వెళ్ళారు ఈయన అని అనుకుంటూ చూసేసరికి అక్కడ కింద ఫ్లోర్ మీద రక్తం ఉండడం చూసి బాధగా మూలుగుతూ నా వల్లే ఇదంతా అనుకుంటూ రూమ్ బయటికి వచ్చేసరికి అద్వైత్ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ పట్టుకొని వేరే రూమ్లోకి వెళ్ళడం చూసి ఊపిరి పీల్చుకుంటుంది. అక్కడికి వెళ్ళాలనున్న దక్ష కోపం గుర్తుకు రాగానే ఇప్పుడు నేను ఆయన కోపాన్ని ఎలా పోగొట్టాలి అని ఆలోచించిన భూమి క్షణం కూడా ఆలోచించకుండా రూమ్లోకి పరుగుపెట్టి మంచం మీద ఉన్న కవర్ చేతిలోకి తీసుకుంటుంది. ఆ కవర్లో ఉన్న చీరను బయటికి తీయగానే కళ్ళమ్మటి నీళ్ళొచ్చేసి దానిని గుండెకి హత్తుకొని ఇక నిమిషం కూడా ఆలోచించకుండా ఫాస్ట్గా వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఆ చీరను కట్టుకుంటుంది భూమి. ఎక్కువ టైం తీసుకోకుండా సింపుల్గా రెడీ అయిపోయి రూమ్లో నుంచి బయటికి వస్తుంది. అప్పటికే అద్వైతతో సహా విజయ్, ఆద్య, నైని హాల్లో కిందన ఉండడం చూసి అక్కడ దక్ష లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళారు ఈయన, వెళ్ళిపోయారా అని అనుకోగానే ఇక క్షణం కూడా ఆలోచించకుండా పరుగున కిందకి దిగుతుంటే భూమి పట్టీల శబ్దం విన్న అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి అద్వైత్ పెదాల మీద చిన్న స్మైల్ వచ్చేస్తుంది. చీరలో అందంగా మెరిసిపోతున్న భూమిని చూసి మిగిలిన వారు కూడా చిన్న స్మైల్తో చూస్తుంటే పరుగున అద్వైత్ దగ్గరికి వచ్చి మీ అన్నయ్య ఎక్కడా అని అడుగుతుంది. కొంచెం లేట్ అయిపోయావు భూమి, వెళ్ళిపోతున్నాడు వాడు అని అంటాడు అద్వైత్. వెళ్ళిపోయారా అని బాధగా మొహం పెడుతుంది. జస్ట్ ఇప్పుడే వెళ్ళాడు, కార్ స్టార్ట్ చేస్తున్నాడేమో, ఆపగలిగితే ఆపు అని అద్వైత్ నోటి నుంచి మాట పూర్తిగా కాకముందే అక్కడి నుంచి పరుగున బయటికి వెళుతుంది. ఒరేయ్ ఇప్పుడైనా చెప్పరా అసలు ఏం జరుగుతుందో, నాకేమీ అర్థం కావడం లేదు. వీళ్ళిద్దరూ ముందు నుంచి ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారా? నా చెల్లి మీద డౌటే, తను ప్రేమించడం అనేది అసంభవం. మీ అన్నయ్య ఏదో చేస్తున్నాడని మాత్రం అర్థమవుతుంది. చెప్పరా బాబు, లేకపోతే నా బుర్ర పేలిపోయేలా ఉంది ఆలోచించి ఆలోచించి అని అనేసరికి, నేనెందుకు చెప్పడం, మా అన్న మీ చెల్లి నోటితోనే మొత్తం చెప్పిస్తాడు, పదండి చూద్దాం అని వాళ్ళ ముగ్గురిని తీసుకొని అద్వైత్ భూమి వెళ్ళిన వైపు వెళ్తాడు. భూమి బయటికి వెళ్ళేసరికి దక్ష్ కార్ స్టార్ట్ చేసి గేటు వైపు వెళ్ళడానికి తిప్పుతుండేసరికి పరుగున వెళ్ళి దక్ష్ కారుకి అడ్డంగా నిలబడుతుంది. ఆ క్షణం రాక్షస నవ్వు వస్తుంది దక్ష్ పెదాలపై. దక్ష్ వెళ్ళిపోతున్నాడని చెప్పగానే కంగారుగా బయటికి వస్తుంది భూమి. దక్ష్ భూమి రావడం చూసి కార్ స్టార్ట్ చేసి గేటు వైపు మళ్ళిస్తుండగా పరుగున వెళ్ళి కారుకి అడ్డంగా నిలబడుతుంది. భూమి అలా వచ్చి కారుకి అడ్డంగా నిలబడగానే రాక్షస స్మైల్తో చెప్తా నీ పని, నేనెవరో అంటావు కదా అని అనుకుంటాడు మనసులో. కనీసం మాట కూడా మాట్లాడకుండా అడ్డు తప్పుకోమని హారన్ కొడతాడు. నోరు తెరవకుండా ప్లీజ్ దిగండి అన్నట్లుగా కళ్ళతోనే సైగ చేస్తుంది మొదట. మళ్ళీ హారన్ కొడతాడు భూమి వైపు చూడకుండా. ప్లీజ్ సార్ వెళ్ళొద్దు అని ఇంకా నోరు తెరిచి అడుగుతుంది. విండో గ్లాస్ డోర్ ఓపెన్ చేసి అడ్డు తప్పుకో, చావడానికి నా కారు దొరికిందా నీకు? చావాలంటే చాలా మార్గాలున్నాయి, ఎదురుగా సముద్రం కనిపిస్తుంది కదా, వెళ్ళి అందులో మునుగు చస్తావు, లేదా ఈ బిల్డింగ్ పైకెక్కి దూకు చస్తావు. నా కారుకెందుకు అడ్డం పడుతున్నావు, నేనేమన్నా హంతకుడు అనుకుంటున్నావా అని అంటాడు సీరియస్గా. తను అన్న మాటకి కోపం వచ్చిందని అర్థమైన భూమి సారీ సార్ ఒక్కసారి దిగండి అని అడుగుతుంది. తనని కాదన్నట్లుగా రెక్లెస్గా చూస్తూ హారన్ కొడుతుంటే సారీ చెప్పిందిగా, దిగొచ్చు కదా, ఎందుకంత ఫోజు కొడుతున్నాడు అని అంటాడు విజయ్. అన్ని మాటలు అనేసి సారీ చెప్తే సరిపోతుందా బావా, అయినా ఇంకా అక్కడే ఉండి సారీ చెప్తుంది కానీ అన్నయ్య దగ్గరలోకి వచ్చి చెప్తుందా అంటుంది ఆద్య. తన భయం గురించి తెలిసి మళ్ళీ మనం అలా అనుకోవడం తప్పు కదా ఆద్య అని విజయ్ అంటుంటే, ఇప్పుడు వారిద్దరి గురించి మీ ఇద్దరు గొడవ పడకండి, కొన్ని సత్యాలు మీకు తెలియబోతున్నాయి ఇప్పుడు, అవి తెలిసాక మిమ్మల్ని మీరు నిలువరించుకోగలరో లేదో చూసుకోండి ముందు అని అద్వైత్ నవ్వుతూ అనగానే, ఏం సత్యాలురా అని అనుమానంగా అడుగుతాడు విజయ్. చెప్పానుగా మీ ఫ్రెండ్ మీ చెల్లి నోటితో చెప్పిస్తాడని, వెయిట్ అండ్ వాచ్ అని అద్వైత్ అని అటువైపు చూడడం మొదలు పెడతాడు.
నయని అద్వైత్ చేతిలో చేయి వేసి నా అనుమానం నిజమే కదా అని చిన్నగా అడుగుతుంది. నీ అనుమానం కంటే పెద్ద విషయం వింటావు, జాగ్రత్త, పడిపోయే ఛాన్స్ ఉంది, ఎందుకైనా మంచిది నన్ను గట్టిగా పట్టుకో అంటాడు నవ్వుతూ అద్వైత్. భూమి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ కొంచెం ముందుకు వచ్చి ప్లీజ్ సార్, కారు దిగండి సార్, సారీ నేను అలా అని ఉండకూడదు అని అంటుంది. దక్ష మొహంలో కూడా చూడలేక తల వంచేసుకొని ఇంకొంచెం ముందుకొచ్చి నిలబడతారు విజయ్ వాళ్ళు, సరిగా వినిపించవేమో వాళ్ళ మాటలు అని. ఇప్పుడు నేను కారు దిగి ఏం చేయాలి? అయినా నువ్వెవరు నన్ను పిలవడానికి? కొంచెం తప్పుకుంటే నేను వెళ్తాను. ప్లీజ్ సార్, నేను ఆ మాట అనడం తప్పే, అలా కోపంగా వెళ్ళకండి సార్, నన్ను ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్, మీరిచ్చిన చీర కూడా కట్టుకున్నాను చూడండి సార్ అని అంటుంది. స్టీరింగ్ మీద చేతి పట్టు బిగించి అసలు ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నువ్వు చీర కట్టుకోవడం కోసం నేను ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నానా అని అనుకొని, మంచిది కట్టుకున్నావు కదా, పైన నీ కోసం కేక్ రెడీగా ఉంది, వెళ్ళి కట్ చేసుకొని ఒక్కదానివే హ్యాపీగా తిను, నీకు మనుషులు అవసరం లేదు, మనుషుల మనసులు అవసరం లేదు, నువ్వేమనుకుంటున్నావో అలాగే ఉండు, ఏం చేయాలనుకుంటున్నావో అదే చేయి. హా, చచ్చిపోవాలనుకున్నావు కదా, పుట్టినరోజు నాడే చనిపోతే పుట్టిన దినం చావు దినం ఒకేసారి వస్తాయి, చాలా బాగుంటుంది చెప్పుకోవడానికి యూనిక్గా అని దక్ష అదే సీరియస్నెస్తో మాట్లాడుతుంటే ఆ మాటకి దక్ష వైపు కళ్ళెత్తి చూసి, సారీ చెప్పాను కదా సార్, ఏదో బాధలో అలా అనేశాను, మీరు అలా అందరినీ కొడుతూ ఉంటే నాకు కష్టంగా ఉంటుంది కదా, మీరు ఏ ప్రమాదంలో పడతారో అని అందుకే అలా అన్నాను, అలా అంటే ఇక నా గురించి ఆలోచించడం మానేస్తారని, అంతే తప్ప కావాలని అనలేదు అని అంటుంది. కళ్ళు మాత్రమే ఎత్తి తన వైపు చూసి మాట్లాడుతున్న భూమిని చూడగానే ఒక నిమిషం కోపమంతా వదిలేయాలనిపించింది. కానీ ఇవాళ ఎలా అయినా తనతో మనసులో మాట చెప్పించాల్సిందే అన్న పట్టుదలతో ఉన్న దక్ష అదే కోపంతో, నాకేమైతే నీకెందుకు, అసలు నేనెవరు నువ్వెవరు అని అంటాడు వెటకారంగా. అలా అంటారేంటి సార్, మీరు నా వెల్ విషర్, నాకు ఆశ్రయం ఇచ్చిన దేవతల బిడ్డ మీరు, మీరిప్పుడు ఈ కోపంలో వెళ్ళి మన మధ్య జరిగింది పెద్దవాళ్ళకి చెప్పొద్దు సార్ ప్లీజ్ అని భూమి అనడం విని నెత్తి బద్దలు కొట్టేయాలి నిన్ను అని దక్ష అనుకుంటూ అద్వైత్ వైపు చూస్తాడు. నీ తింగరమాలోకం ఏం మాట్లాడుతుంది, ఇప్పుడు వాడికి అడ్డు వెళ్ళి నిలబడింది ఇందుకా, వాడు చెప్పింది నిజమే అనుకొని దక్షకి తనకి మధ్య జరిగిన కాన్వర్సేషన్ మొత్తం గుర్తు చేసుకుంటాడు అద్వైత్. భూమి దగ్గర నుంచి వచ్చిన అద్వైత్ డైరెక్ట్గా దక్ష దగ్గరికి వెళ్ళి బలవంతంగా అక్కడి నుంచి లాక్కొని వచ్చి బలవంతంగా చేతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. తనతో నేను మాట్లాడతానన్నయ్య, నువ్వే అంటావుగా తన భయంలో అర్థం ఉందని, కొంచెం కోపం తగ్గించుకు అర్థం చేసుకుంటుంది తను అంటాడు అద్వైత్. నువ్వేం చెప్పి ఉంటావో నాకు తెలుసు, ఇవే మాటలు కొంచెం అటు ఇటుగా నేను గత 8 నెలలుగా చెబుతూనే ఉన్నాను, వింటుందా?
ఒక చెవితో విని ఇంకొక చెవితో పక్కకు పంపించేస్తుంది. మళ్ళీ మామూలే. ఎలాగో ఇవాళ తనే మొదలుపెట్టిందిగా, తనే పూర్తి చేస్తుంది. నేను కొంచెం కటుగా ఉంటేనే తన నోట్లో నుంచి మాటలు బయటకు వస్తాయి. నువ్వు ఎవరని అడిగిందిరా. నేనెవరో తన నోటి నుండి తనే చెప్పాలి, చెప్పేలా చేస్తాను. నాకు తెలిసి ఇప్పుడు నువ్వు మాట్లాడావు కాబట్టి నా కోపాన్ని పోగొట్టడానికి మాత్రమే ప్రయత్నం చేస్తుంది తప్ప నన్ను యాక్సెప్ట్ చేయడానికి కాదు. నువ్వేమనుకుంటున్నావు? నువ్వు చెప్పగానే పరిగెత్తుకుంటూ వచ్చి సారీ దక్ష గారు, I love you Daksh గారు అని అంటుంది అనుకుంటున్నావా? నీ వదిన గారి గురించి నీకింకా పూర్తిగా అర్థం అవ్వలేదురా అని అద్వైత్ బొగ్గని చిన్నగా తట్టి అంటుంటే, మా వదిన గారిని బాగా చదివేసినట్టున్నావు అని నవ్వుతూ అంటాడు అద్వైత్. దక్ష చిన్నగా నవ్వుతూ, ఇంకా చాలా పేజీలు చదవాలిలే, ఇవాళ ఎలా అయినా తన నోటి నుంచి తన మనసులో మాట బయట పెట్టించాల్సిందే. నేను వెళ్ళిపోతున్నానని చెప్పు, కాసేపు భయపడితే తప్ప మనసులో నుంచి మాటలు బయటికి రావులే అని చెప్పి దక్ష అక్కడి నుంచి కిందకి వచ్చేస్తాడు. విజయ్ అక్కడే ఉన్నా పలకరించే సాహసం చేయలేదు. అదంతా గుర్తుకు రాగానే, నువ్వు చెప్పింది రైట్ అన్నయ్య, ఇప్పుడు నువ్వు ఎక్కడ పెద్దవాళ్ళకి విషయం చెప్తావు అని అది ఆపడానికి ఇదంతా చేస్తుందా అని తల కొట్టుకుంటూ అటువైపు చూస్తుంటే, తల కొట్టుకుంటున్నావు ఎందుకురా, పెద్దవాళ్ళకి ఏం చెప్పకూడదంటుంది అని అడుగుతాడు విజయ్. హా, మా అన్నయ్య చేయి పగలగొట్టుకున్నాడుగా, అది చెప్పొద్దు అంటుందిలే అని అంటాడు వెటకారంగా. ఏందిరో ఇవాళ నీది మీ అన్నయ్యది బిహేవియర్ చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది, నా చెల్లిని బాధపడితే ఊరుకోను అని అంటాడు విజయ్. కళ్ళేమైనా కాకులు ఎత్తుకెళ్ళాయా బావా? అక్కడ ఎవరెవరిని బాధ పెడుతున్నారు? ఫస్ట్ ఎవరు నోటికొచ్చింది మాట్లాడారు? ఇప్పుడైనా మా అన్నయ్య ఏమైనా గట్టిగా మాట్లాడుతున్నాడా అక్కడ అని ఆద్య అనగానే, అదంతా నాకు తెలీదు, నా చెల్లి బాధపడితే ఊరుకోను, బర్త్డే సెలబ్రేషన్స్కి వచ్చి తనని బాధ పెడుతున్నారు, అసలు వాడు తన రూమ్లో ఎందుకున్నాడు, అది నాకు తెలియాలి, తెలిసి తీరాలి అని విజయ్ అనగానే, వెళ్ళు, వెళ్ళి నీ చెల్లిని అడుగు, వాడు నీ రూమ్లో ఎందుకు ఉన్నాడు, నువ్వు వాడిని ఎందుకు అంత గట్టిగా అరిచావు అని, ఏం చెప్తుందో చూద్దు గాని అని అద్వైత్ అనేసరికి, ఇప్పుడా అక్కడ మీ అన్న కూడా ఉన్నాడు, ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలోకి నేను వెళ్ళానంటే కంటి చూపుతోనే నన్ను మంచం మీద పడుకోపెట్టేస్తాడు, అవసరమా, బుద్ధిగా వింటాన్లే అని సైలెంట్గా వాళ్ళ మాటలు వినడం మొదలు పెడతారు మళ్ళీ. దక్ష ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి, మన మధ్య ఉన్నది మన మధ్య మాత్రమే ఉండనివ్వండి సార్, ఇప్పటికే అద్వైత్ సార్కి తెలిసిందని నాకు భయంగా ఉంది అని అంటుంది. ఓహో, ఇప్పుడు నేను వాళ్ళకి మన విషయం చెప్పేస్తానని భయంతో నాకు సారీ చెప్తున్నావా? ఎవడికి కావాలి నీ బోడి సారీ, అడ్డు తప్పుకో అని కారు స్టార్ట్ చేసేసరికి, ఆహా అందుకు కాదు సార్, నేను అన్న మాటలు కూడా తప్పు, అందుకు సారీ చెప్పాను, ప్లీజ్ కార్ దిగండి సార్, మిమ్మల్ని బాధ పెట్టినందుకు సారీ.
అసలు నాకెందుకమ్మ సారీ చెప్తున్నావు నువ్వు? నేనెవర్ని? ఆఫ్టర్ ఆల్ నీకు ఆశ్రయం ఇచ్చిన దేవతల బిడ్డని. ఒక పంచే రోజు పాలతో అభిషేకం చేసి కొబ్బరికాయ కొట్టు నాకు అని అంటాడు వెటకారంగా. ఆ మాటకి దక్ష వైపు పిచ్చి చూపు చూస్తుంది. నేనేం మాట్లాడినా తప్పైపోతుంది, నేను అన్నది తప్పే, మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా చేస్తాను, ప్లీజ్ దిగండి సార్ అంటుంది. ఏ పనిష్మెంట్ ఇచ్చినా చేస్తావా అని దక్ష ఐబ్రో రైజ్ చేసి అడుగుతాడు. చేస్తాను అని తల ఊపుతుంది. వెంటనే దక్ష పెదాలపై ఒక కన్నింగ్ నవ్వు వస్తుంది. వెంటనే కారు దిగి కారు బ్యానెట్పై ఎక్కి కూర్చొని ఇలా రా అని పిలుస్తాడు. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్ళి టీచర్ ముందు స్టూడెంట్ల బుద్ధిగా నుంచుంటుంది భూమి. తను ఇష్టంగా కొన్న చీరలో అందంగా మెరిసిపోతున్న తన సతిని చూసి నిన్ను బాధ పెట్టాలన్నా కూడా కష్టంగా ఉంది, కానీ తప్పదు అని వెనక్కి గ్లాస్ కానుకొని కాలు మీద కాలు వేసుకొని విజిల్ వేస్తూ 2 నిమిషాలు భూమినే ఓరగా చూస్తూ తృప్తి చెంది, ఇప్పుడేమంటావు? మన విషయం ఇంట్లో చెప్పొద్దంటావు, చెప్పకూడదంటే నేనెవరో నీ నోటితో ఇప్పుడు నువ్వు చెప్పు అని అంటాడు. ఆ మాటకి సైలెంట్ అయిపోతుంది ఒక నిమిషం. చెప్పండి భూమిక గారు, నేనెవరో అని చెబితే అప్పుడు ఆలోచిస్తాను చెప్పాలా వద్దా అనేది. దేవతల బిడ్డని, వెల్ విషర్, ఆపద్ బాంధవుడు ఇలాంటి మాటలు కాదు. నేను నీకేమవుతాను అనేది కరెక్ట్గా చెప్పేస్తే నాకు కొంచెం సాటిస్ఫై అవుతుంది, అప్పుడు ఆలోచిస్తాను ఇంట్లో చెప్పాలా వద్దా అనేది అంటాడు కాలు ఊపుతూ. సైలెంట్గా నుంచున్న భూమిని చూసి జస్ట్ నేను 10 కౌంట్ చేస్తాను, ఈ లోపు నీ నోటి నుంచి నేను ఎవరు అనేది నేను సాటిస్ఫై అయ్యే సమాధానం రావాలి, లేదంటే ఇద్దరం వెళ్ళి ఇప్పుడే పెద్దవాళ్ళ ముందు నిలబడదాం అని నెంబర్స్ కౌంట్ చేయడం మొదలు పెడతాడు. అసలేం అడుగుతున్నాడు రా వీడు, దేని గురించి మాట్లాడుతున్నాడు అని అడుగుతాడు విజయ్. అన్నీ తెలుస్తాయిలే కానీ నీ చెల్లి అంత తొందరగా నోరు తెరిచేలా లేదు, కూర్చోండి, కనీసం కాలు నొప్పులన్నా తగ్గుతాయని వాళ్ళు నుంచున్న దగ్గర వెనక మొక్కల కోసం కట్టిన గట్టుంటే దాని మీద కూర్చుంటూ అంటాడు అద్వైత్. అందరూ కూర్చుంటారు అద్వైత్తో పాటు. కావాలని చేస్తున్నారు కదా సార్ అని అంటుంది దక్ష నెంబర్స్ కౌంట్ చేస్తుంటే. దక్ష ఏం మాట్లాడకుండా 4 అంటాడు వెంటనే. భూమి వెనక్కి తిరిగి చూస్తుంది అద్వైత్ వాళ్ళు ఉన్నారేమో అని. కూర్చోవడంతో ఎవరూ కనిపించరు తనకి చీకటిలో. అద్వైత్ సారికి తెలిసినా చెప్పలేదుగా, అంటే వాళ్ళని తీసుకొని వచ్చి ఉండర్లే, లోపల ఉంచి ఉంటారు. ఈయన కోపాన్ని ముందు పోగొట్టాలి, లేదంటే ఈయన అన్నది చేసేస్తారు. అందరి ముందు చెప్పే కన్నా ఇక్కడ చెప్పేస్తే బెస్ట్ కదా అనుకొని 1 అని కౌంట్ చేసి దక్ష కారు దిగడం కోసమని కాలు మీద కాలు తీస్తుండగా, మీరు మీరు నా నా బాబా భర్త అని ఇదేగా మీరు నా నోటి నుంచి వినాలనుకున్నారు అని అంటుంది చిన్నగా. కొన్ని నెలలుగా ఆ మాట వినాలి అనుకున్న దక్షకి చిన్నగా అన్నా నత్తిగా అన్నా గుండె మాత్రం ఒక్క క్షణం ఆగి మళ్ళీ కొట్టుకుంటుంది. కథ కొనసాగుతుంది. మొత్తానికి ఒక మాట కష్టంగా బెదిరించో బ్లాక్మెయిల్ చేసో తెప్పించాడు, కానీ తన మదిలో మాట మాత్రం ఇష్టంగా చెప్పేలా చేయబోతున్నాడా? తెలియాలంటే ఫాలో అయిపోండి. Thanks for watching.